హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ పన్నీర్ బిర్యానీ అండి. ఇది మా అక్కయ్య నా కోసం అయితే స్పెషల్గా చేసింది. శ్రావణ మాసం కాబట్టి నేను నాన్ వెజ్ తినను, అందుకని ఇలా మా అక్కయ్య నా కోసం పన్నీర్ బిర్యానీ అయితే చేసి పెట్టింది. చాలా టేస్టీగా ఉంది. రెసిపీలోకి వెళ్తే ముందుగా ఒక 300 గ్రాముల పన్నీర్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని దాంట్లోకి ఒక కప్పున్నర పెరుగు యాడ్ చేశారండి. అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కారం, ఉప్పు, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, కొద్దిగా పసుపు, అలాగే బిర్యానీ మసాలా వేశారండి. ఇది ఓన్లీ ప్లెయిన్ బిర్యానీ మసాలా అనమాట. నాన్ వెజ్ది అలాగే వెజ్ది అంటూ సపరేట్గా ఉంటాయి, కానీ ఇది మాత్రం ప్లెయిన్ బిర్యానీ మసాలా. దీంతో పాటుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందుగా ఫ్రై చేసుకున్నామండి మేమైతే ఇలా పుదీనాని. ఆ ఫ్రై చేసిన పుదీనాని కూడా వేసేసి అన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి మ్యారినేషన్ కోసం. మంచిగా ఎక్కువ టైం ఉందనుకున్న వాళ్ళు ఒక గంట పాటు పక్కన పెట్టేయండి, ఇంకా సూపర్గా ముక్కకు ఉప్పు కారం పడుతుందనమాట. అంతా కలిపేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట, పులుపు కోసం. ఇక్కడ మేము టమాటో వాడకుండా ఇలా నిమ్మరసం అలాగే పెరుగుతో పులుపుని బ్యాలెన్స్ చేసి వేసేస్తున్నాము.
మళ్ళీ అంతా ఒకసారి
ఒకసారి కలిపేసి దీన్ని పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రైస్ కోసం, అంటే బిర్యానీలో రైస్ కోసం ముందుగా 2 కప్పుల బాస్మతి రైస్ని ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసిన తర్వాత నీళ్ళు పోసి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా పక్కన నానబెట్టి పెట్టుకుంటే రైస్ బాగా అవుతుంది. మ్యారినేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి నీరు, ఆ నీటిలోకి ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. చెక్క, లవంగం, సాజీరా పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, మొగ్గ అన్నీ వేసేసుకొని అది మంచిగా మసలాలి. తగినంత ఉప్పు కూడా వేసేస్తే నీరు మరగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, ఆ టైంలో మనము ఇలా బిర్యానీ కోసం ఒక వెడల్పాటి బౌల్ని పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి అలాగే నూనెను కూడా వేసి వేడైన తర్వాత మళ్ళీ ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకొని అవి లైట్గా వేగనివ్వాలండి. ఇది లైట్గా వేగిన తర్వాత మనం దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే మిరపకాయల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ నీటిలో వేసేటప్పుడు మెన్షన్ చేశాను కాబట్టి ఇక్కడ మళ్ళీ మెన్షన్ ఏం చేయట్లేదండి. ఇవన్నీ కొద్దిగా వేగేసాయి. ఇందులో వంట చేసేది అక్కయ్య, సూపర్విజన్ మమ్మీ చేస్తుంటే నేనైతే ఇలా కెమెరామెన్ లాగా అయిపోయాను అనమాట. జస్ట్ వీడియో మాత్రం తీస్తున్నాను. ఇది వేగిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక 5 నుంచి 6 మిరపకాయల్ని వేసుకోవాలండి. అలాగే 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేస్తున్నాము. ఇక్కడ పక్కన నీరు మరిగిందండి. ఆ మరిగిన నీళ్ళలోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒకసారి అలా కలిపేయాలి. ఇక్కడ మేము చిటిక వేస్తే మంచిగా ఫ్రై అయిపోయింది అని చూపించడానికి చూపిస్తున్నాము, కానీ అక్కడ వచ్చే ఆవిరికి చిటికా రావట్లేదనమాట. అలా మేమైతే ఇక్కడ కొద్దిగా ఫన్ క్రియేట్ చేసేసుకున్నాము. నిజంగా కుక్ చేసేటప్పుడు అందరూ కలిసి చేస్తే చాలా బాగుంటుంది, కానీ చేయడం మాత్రం ఒక్కరే చేయాలి. ఎందుకంటే ఎవరు ఉప్పు వేశారు, కారం వేశారు అన్నది ఇంకొకరికి తెలియదు అన్నమాట. అందుకని ఒక్కరే చేస్తే చాలా బాగుంటుంది. ఇలా అక్కయ్య చేస్తున్నారనమాట. ఈ ఉల్లిపాయల్లో వేగిన ఉల్లిపాయల్ని మాత్రమే తీసి పక్కన పెట్టుకుంటున్నాము, ఎందుకంటే ఇవి లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ లాగా యూజ్ అవుతాయి. ఇలా వేగిన ఉల్లిపాయల మిశ్రమంలోకి ఇప్పుడు మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలండి. ఇది కంప్లీట్గా పచ్చిదనం పోయి వేగే తర్వాత పుదీనా ఫ్రెష్గా మీకు దొరికితే ఇక్కడ పుదీనా వేసేసుకోవచ్చండి. మేము ఆల్రెడీ పుదీనా స్టోర్ లాగా చేసి పెట్టుకున్నాం అనమాట, ఫ్రై చేసి ఆయిల్లో. ఆ పుదీనానైతే ఇక్కడ వేసేస్తున్నాము. ఫ్రెష్ పుదీనా దొరికితే ఇంకా మంచిదండి, వేసి మంచిగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని మొత్తం వేసి ఒక్క 5 నిమిషాలు వేగనివ్వాలండి. ఇది వేగేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. పన్నీర్ ముక్కలు మంచిగా వేగుతాయి. అలాగే దీంట్లోకి వేయవలసిన రైస్ కూడా 70 to 80% వరకు అయితే ఉడికేసిందండి. అది కూడా ఇప్పుడైతే చూపిస్తాను. చూసారా, మంచిగా వాటర్ ఫామ్ అయ్యి ఎలా పన్నీర్ బాయిల్ అవుతుందో అని. ఇక్కడ రైస్ కూడా మంచిగా ఉడికేసిందండి. దీన్ని ఒక గిన్నెలోకి వంపి పెట్టేసుకోవాలండి. ఇలా మంచి ఫ్లేవర్డ్గా రైస్ వస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా వేగిన తర్వాత పన్నీర్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసారండి. ఇలా వండేటప్పుడు స్మెల్ అయితే అద్దరిపోయింది. చూసారా రంగు ఎలా మారిందో అని. ఇప్పుడు ఇక్కడ మనము ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే మీద నుంచి వేసి అంతా ఒక లేయర్ లాగా అడ్జస్ట్ చేసేయాలి. అలా అడ్జస్ట్ చేసిన తర్వాత దీనిపైన మనము ముందుగా ఫ్రై చేసినప్పుడు, అంటే ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు మనము తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా నెయ్యి అన్నీ వేసేసి, మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే, అంటే కుంకుమ పువ్వు ఉంటే కొద్దిగా పాలల్లో కలిపి మీద నుంచి వేసేయచ్చు. లేదు అంటే మీరు కలర్ ఇష్టపడితే కలర్ కూడా వేసేసుకోవచ్చండి. మా దగ్గర సాఫ్రాన్ అవైలబుల్గా లేదు, అలాగే కలర్ వేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకని నేనైతే ఇక్కడ కలర్ వేయలేదు. అలాగే సాఫ్రాన్ కలిపిన పాలను కూడా వేయలేదు. కొద్దిగా మనము నీళ్ళు వంచినప్పుడు, అంటే రైస్ను వంచాం కదా నీళ్ళు, ఆ నీటిని కొద్దిగా లైట్గా దీనిపైనుంచి స్ప్రింకిల్ చేసినా కూడా సరిపోతుందండి. రైస్ ఆల్రెడీ మంచిగా బాయిల్ అయింది కాబట్టి మేము ఇక్కడ ఓన్లీ నిమ్మకాయ మాత్రమే మీద నుంచి ఇలా వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా బిర్యానీ మసాలాని చల్లామన్నమాట. అలా చల్లడం వల్ల మంచి ఫ్లేవర్ పైన రైస్ కూడా వస్తుంది. అలాగే రైస్ బాయిల్ అయిన కొద్ది కింద నుంచి మంచి దమ్ లాగా మనకు స్మెల్ కూడా తెలుస్తుంది. పైన కొద్దిగా నెయ్యి కూడా అప్లై చేసి వేసేసుకొని తర్వాత మూత పెట్టి ఫస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు మనకు స్మెల్ తెలుస్తుంది కదా, అలా 10 నుంచి 15 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని చూసుకోవాలండి. ఖచ్చితంగా ఫస్ట్ 5 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. ఇప్పుడు చూసారా, వేడి వేడిగా పనీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్లో పనీర్ మసాలా అక్కయ్య నా కోసం చేశారు. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే వేడివేడిగా దీన్ని లాగిచ్చేయాలి, అంత టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.